ఈరోజు మడత కాజాను తయారు చేసుకుందాం. గిన్నె మైదా పిండి తీసుకొని కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా ఉప్పు, నూనె వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ఈ విధంగా ముద్దలాగా చేసుకొని 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని పిండి తీసుకున్న గిన్నెతోనే చక్కెర కొద్దిగా ఎల్దుగా తీసుకొని టీ గ్లాస్ నీళ్లు పోసి మొత్తం కలిసేలాగా కలుపుకొని చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. 4-5 ఇలాచీలు దంచి వేసుకోవాలి. నిమ్మకాయ చెక్కతో కొద్దిగా రసం పిండుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకొని తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండితోని రెండు భాగాలుగా చేసుకొని దీన్ని చపాతీలాగా తాల్చుకోవాలి. పిండి చల్లుకొని కొద్ది కొద్దిగా చపాతీలాగా చేసుకోవాలి. పలుచగా కాకుండా కొద్దిగా మందంగా ఈ విధంగా చేసుకోవాలి. పిండిని చల్లుకొని మొత్తం ఈ విధంగా అని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇవి చిన్న మడత కాజాలు కాబట్టి చిన్నగా చేసుకున్నాను. ఇవన్నీ ఈ విధంగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నూనె మామూలుగా వేడి కావాలి. అప్పుడు ఇవి చేసి పెట్టుకున్న మడత కాజాలను వేసుకోవాలి. నూనె బాగా వేడైతే పైన కాలుతుంది, లోపల పిండి పిండి ఉంటుంది. చిన్న మంట మీదనే అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు నూనె పోయేదాకా పట్టుకొని పాకంలో వేసుకొని అటు ఇటు కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు తీసి మరొక గిన్నెలోకి పెట్టుకోవాలి. ఎంతో రుచికరమైన మడత కాజాలు తయారైనవి. మిగతావన్నీ కూడా ఈ విధంగా చేసి ఉంచుకోవాలి.